Super star Mahesh Babu కోసం పోటీ పడుతున్నారు టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లు. స్టోరీ రెడీ చేసుకుని మహేష్ బాబు కోసమే వెయిట్ చేస్తున్నారు. SSMB 29 sets నుంచి బాబు అలా వస్తే చాలు, ఇలా చటుక్కున లాగేసి తమ సినిమా తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. ఎస్, ప్రస్తుతం జక్కన్న డైరెక్షన్లో SSMB 29 cinema సెట్లో బిజీగా ఉన్న మహేష్ కోసం బుచ్చిబాబు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారట. బుచ్చిబాబు ప్రస్తుతం రామ్ చరణ్తో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత మహేష్తో మూవీ చేయనున్నారని టాక్. అలాగే సందీప్ రెడ్డి వంగ కూడా మహేష్ తో సినిమా చేయాలని చూస్తున్నారట. యానిమల్ సినిమా కథను ముందుగా మహేష్ దగ్గరికే తీసుకువెళ్లాడు వంగ, కానీ అది రణబీర్ కు వెళ్ళిందే. ఇప్పుడు ప్రభాస్ స్పిరిట్ ప్రాజెక్ట్ అయిన తర్వాత మహేష్ సినిమా పనిలో పడనున్నాడట సందీప్. వీరితో పాటు నాగ్ అశ్విన్ కూడా మహేష్ తో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడని ఇన్సైడ్ టాక్ వినిపిస్తుంది. కల్కి 2 తర్వాత నాగ్ అశ్విన్ మహేష్ తో సినిమా చేసే ఛాన్స్ ఉందని న్యూస్. ఇలా మహేష్ కోసం మన స్టార్ డైరెక్టర్లు ఈగర్గా వెయిట్ చేయడం ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ అవుతుంది.